Friends, last వీడియోలో ఫైర్ ఎలా పుడుతుంది, హీట్ ట్రాన్స్ఫర్ ఎలా అవుతుంది, ఫైర్ హజార్డ్స్ మరియు ఫైర్ మిటిగేషన్ మెథడ్స్ మనం డిస్కస్ చేసాం. ఈ వీడియోలో ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ మరియు ఫైర్ ఇవాక్యుయేషన్ గురించి డిస్కస్ చేద్దాం. Welcome to my channel Health and Safety Telugu Tutorials. నేను చేస్తున్న ఈ videos health and safety courses చేసేవారికి, నెబాష్ ఐజీసీ ప్రిపేర్ అవుతున్న వారికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Fire alarm and fire detection equipments. Fire alarm: fire outbreak అయ్యేటప్పుడు అందరినీ ఇమీడియట్గా అలర్ట్ చేసి ఇవాక్యువేట్ చేయమని చెప్పే డివైస్ ఇది. అన్ని చోట్ల ఇన్స్టాల్ అయి ఉండి పెద్ద అలారం సౌండ్తో అందరినీ అలర్ట్ చేస్తుంది. ఇందులో మాన్యువల్ మరియు ఆటోమేటిక్ ఇంకా చాలా రకాలు ఉంటాయి. స్మోక్ డిటెక్టర్స్: ఏదైనా ఒక మెటీరియల్ కంబషన్ అయినప్పుడు, స్మోక్ స్టార్ట్ అయినప్పుడు, అది పెద్ద ఫైర్గా మారేలోపే ఆ స్మోక్ డిటెక్టర్ స్మోక్ని డిటెక్ట్ చేసి అలారం సౌండ్ చేస్తుంది. హీట్ డిటెక్టర్: మన చుట్టుపక్కల సోర్స్ ఆఫ్ హీట్ లేదా టెంపరేచర్ పెరిగినప్పుడు, ఎలక్ట్రికల్ వైర్లు ఓవర్ హీట్ అయినప్పుడు, మెషిన్స్ ఇంకా మోటార్లు హీట్ అయ్యేటప్పుడు ఇది వెంటనే డిటెక్ట్ చేసి అలారం సౌండ్ చేస్తుంది. Fire fighting equipment. Fire blankets: చిన్న చిన్న మంటలు ఏర్పడినప్పుడు వాటి మీద ఫైర్ బ్లాంకెట్స్ వెయ్యాలి. స్మోదరింగ్ ఎఫెక్ట్తో ఇవి ఫైర్ను ఆపుతాయి. Fire hoses: fire fighting team వచ్చి ఫైర్ను ఆపడానికి కావలసినంత వాటర్ని సప్లై అందించి ఫైర్ను ఆపడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇవి అన్ని బిల్డింగ్స్లో ప్రీ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. వాటర్ స్ప్రింక్లర్ సిస్టమ్: ఫైర్ను ఆపడానికి ఎక్కువగా ఉపయోగించే ఎక్విప్మెంట్ ఇది. ఫైర్ డిటెక్ట్ అయిన వెంటనే స్ప్రింక్లర్స్ నుండి వాటర్ ఎక్కువ ఏరియాను కవర్ చేస్తూ చిన్న చిన్న డ్రాప్లెట్స్ రూపంలో ఫైర్ మీద స్ప్రెడ్ అవుతాయి. ఎఫెక్టివ్గా ఫైర్ని ఆపుతాయి. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్: చిన్న చిన్న మంటలను ఎఫెక్టివ్గా అతి తక్కువ సమయంలో ఆపడానికి ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ చాలా బాగా పనిచేస్తాయి. క్లాసిఫికేషన్స్ ఆఫ్ ఫైర్ను బట్టి ఇవి రకరకాలుగా ఉంటాయి. అసలు ఇవి ఎలా పనిచేస్తాయో చూద్దాం. ఫైర్ను ఆపాలంటే దానికి కావలసిన కెమికల్ రియాక్షన్ చైన్ను బ్రేక్ చేయాలి. అంటే సోర్స్ ఆఫ్ హీట్ని కానీ, ఫ్యూయల్ని కానీ, ఆక్సిజన్ని కానీ రాకుండా చేయాలి. సో ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా ఇదే పనిని చేస్తాయి. వాటర్ టైప్ ఫైర్ ఎక్స్టింగ్విషర్: ఇవి కూలింగ్ ఎఫెక్ట్తో పనిచేస్తాయి. దీనిని ఫైర్ పై యూజ్ చేసినప్పుడు ఫైర్కు కావలసిన హీట్ని ఇది రిమూవ్ చేస్తుంది. సాలిడ్ కంబస్టబుల్ మెటీరియల్స్ నుండి వచ్చే ఫైర్స్, అంటే పేపర్, వుడ్, కాటన్ మరియు ప్లాస్టిక్ పై వాటర్ టైప్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ను ఉపయోగిస్తారు. ఇది క్లాస్ ఏ ఫైర్స్కు మాత్రమే ఉపయోగించాలి. Carbon dioxide type fire extinguisher: ఫైర్కు కావలసిన మూడు విషయాల్లో ఒకటైన ఆక్సిజన్ను ఈ carbon dioxide fire extinguisher remove చేయడం ద్వారా ఫైర్ను ఆపుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రికల్ ఫైర్స్కు ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్లాస్ ఏ, బి, సి మరియు కే ఫైర్స్ పై కూడా దీనిని ఉపయోగించవచ్చు. ఈ ఎక్స్టింగ్విషర్స్ నుండి కార్బన్ డైఆక్సైడ్ విడుదలయ్యేటప్పుడు చాలా చల్లగా గడ్డ కట్టుకుపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల దీనిని చాలా జాగ్రత్తగా ఆపరేట్ చేయాలి. డ్రై కెమికల్ పౌడర్ టైప్ ఎక్కువగా ఉపయోగించబడే ఎక్స్టింగ్విషర్లో DCP అంటే డ్రై కెమికల్ పౌడర్ ఒకటి. ఫైర్కు కావలసిన ఫ్యూయల్ సోర్స్ని ఇది రిమూవ్ చేసి కెమికల్ రియాక్షన్స్ను బ్రేక్ చేస్తుంది. అలాగే ఫైర్ నుండి ఆక్సిజన్ను దూరం చేస్తుంది. ఇది అన్ని రకాల ఫైర్లకు ఉపయోగించవచ్చు. క్లాస్ కే ఫైర్లకు మాత్రం ఇది వాడకూడదు. దీనిని యూజ్ చేసేటప్పుడు మనం కెమికల్ పౌడర్ని ఇన్హేల్ చేయకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎలక్ట్రికల్ ఫైర్స్ మీద దీనిని ఒకవేళ ఉపయోగిస్తే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫోమ్ టైప్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఇది క్లాస్ ఏ మరియు కెమికల్స్ నుండి వచ్చే ఫైర్స్ కోసం డిజైన్ చేయబడింది. ఫైర్కు కావలసిన ఆక్సిజన్ను అందకుండా చేసి స్మోదరింగ్ ఎఫెక్ట్తో ఇది ఫైర్ను ఆపుతుంది. దీనిని మెటల్స్ నుండి వచ్చే ఫైర్స్ పై వాడకూడదు. Wet chemical powder extinguisher high temperature కలిగిన కుకింగ్ ఆయిల్స్ అండ్ ఫ్యాట్స్ కోసం దీన్ని వాడతారు. ఒక థిక్ లేయర్ను ఫైర్ పై ఏర్పరిచి దానికి కావలసిన ఫ్యూయల్ అండ్ ఆక్సిజన్ అందకుండా చేస్తుంది ఇది. ఇక ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయో చూద్దాం. ఫైర్ను ఎక్స్టింగ్విషర్స్ సుమారు 10 నుండి 25 సెకండ్ల లోపు స్టాప్ చేయగలవు. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కోసం వాడే మెటీరియల్స్ని చూద్దాం. డ్రై కెమికల్ పౌడర్ కోసం mono ammonium phosphate, sodium bicarbonate, sodium chloride మొదలైనవి వాడతారు. ఫోమ్ టైప్ కోసం పొటాషియం బైకార్బోనేట్ కెమికల్ను వాడతారు. అలాగే వెట్ కెమికల్ టైప్ దీనికోసం పొటాషియం ఎసిటేట్ను వాడతారు. వాటర్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ కోసం ప్రత్యేకమైన కెమికల్స్ అంటూ ఏమీ లేవు. పేరులో ఉన్నట్టుగానే వాటర్ మరియు CO2ను మాత్రమే యూజ్ చేస్తారు. ఇక వీటిని ఎలా ఉపయోగిస్తారో చూద్దాం. వీటిని సులభంగా ఉపయోగించడం కోసం మనం పాస్ మెథడ్ని గుర్తుపెట్టుకోవాలి. PASS. P అంటే పుల్ the pin, ఏ అంటే ఎయిమ్ the fire, yes అంటే స్క్వీజ్ చేయడం అంటే లివర్ని నొక్కడం, ఎస్ అంటే స్వీప్ అంటే అటు ఇటు కదల్చడం. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ యొక్క పిన్ తీసి ఫైర్ వైపు గురిపెట్టి లివర్ను నొక్కి ఫైర్ యొక్క కింద భాగం వైపు అటు ఇటు స్ప్రే చేయాలి. ఇలా పాస్ మెథడ్ను ఫాలో అవుతూ ఫైర్ని ఆపాలి.
Fire extinguishers siting and maintenance. ప్రమాదాలు జరిగేటప్పుడు ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ను మనం తీసుకోవడానికి అవి మనకు దగ్గరగా ఉండేలా చూసుకోవాలి. అంటే కనీసం 30 మీటర్ల లోపు ఉన్నట్లుగా చూసుకోవాలి. అలాగే అవి గ్రౌండ్ నుండి 1 నుండి 1.5 మీటర్ ఎత్తులో మాత్రమే లొకేట్ చేసి ఉండాలి. ఒకవేళ అవి పెద్ద సైజులో ఉంటే వాటితో ట్రాలీ కూడా ఉండాలి. ఇక వాటికి పీరియాడికల్గా ఇన్స్పెక్షన్ అయ్యేలా చూడాలి. ఇప్పుడు ఫైర్ ఇవాక్యుయేషన్. ఫైర్ సమయంలో పారిపోవడానికి ప్రత్యేకమైన ఫైర్ ఎగ్జిట్స్ అందుబాటులో ఉండాలి. వాటికి ఫైర్ ఎగ్జిట్ డైరెక్షన్ సైనేజెస్ ఉండాలి. ఫైర్ ఎగ్జిట్స్లో ఎల్లప్పుడూ ఎలాంటి అబ్స్ట్రక్షన్స్ లేకుండా చూసుకోవాలి. ఫైర్ ఎగ్జిట్ డోర్స్ ఖచ్చితంగా ఫైర్ రిటార్డెంట్ అంటే ఫైర్ ప్రూఫ్ అయి ఉండాలి. ఫైర్ ఎగ్జిట్స్ యొక్క యాక్సెస్ మరియు స్టేర్స్ మనుషులు వెళ్ళటానికి వీలైనంత వెడల్పుగా ఉండాలి. వాటికి కావాల్సినంత లైటింగ్ కూడా ఉండాలి. ఫైర్ ఇవాక్యుయేషన్లో అందరికీ గైడెన్స్ ఇవ్వటానికి ఫైర్ వార్డెన్ లేదా ఫైర్ మార్షల్ కూడా ఉండాలి. ఫైర్ ఇవాక్యుయేషన్లో అందరితో కమ్యూనికేట్ చేయడానికి ఫోన్స్ లేదా రేడియో కమ్యూనికేషన్ యూజ్ చేయాలి. అందరూ సేఫ్గా ఉండటానికి అసెంబ్లీ పాయింట్కు వెళ్ళాలి. ఇలా ఫైర్ అవుట్ బ్రేక్ మీద అవేర్నెస్ కోసం కనీసం 3 మంత్స్కి ఒకసారి ఫైర్ డ్రిల్ కండక్ట్ చేయాలి. ఇంతకు ముందు డిస్కస్ చేసుకున్నట్లుగా వర్కింగ్ సైట్లో ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అందుబాటులో ఉండాలి. ఇక వీటన్నిటిని రెగ్యులేట్ చేసే ఫైర్ పాలసీ కూడా ఉండాలి.